హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి మామూలుగా ఫీవర్ వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు నోటికి అస్సలు రుచి తగలదు, నోరంతా ఎట్లనో ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇట్లా ellipaya karam చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ చూడండి. ఇంకా దీంట్లో కొంచెం నూనె వేసుకొని కూడా తినొచ్చు, పోపు పెట్టకుండా ఏం కాదు.
తాతకేమో ellipaya karam, మా తాతకేమో ellipaya karam కావాలా.
వేడి వేడి అన్నంలో కొంచెం ellipaya karam వేసుకొని కొంచెం నూనె వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి కూడా మంచిగా రుచి తగులుతుంది, మంచిగా ఉంటుంది. ఎల్లిపాయలు మెదిగినాక కారం మరింత వేసుకోవాలి, సరిపోతుందా? ఇంకొంచెం వేస్తావా?
అమ్మమ్మ ఏం చేస్తుంది ఇవాళ? నాకు ellipaya karam పడదు, నాకు చేయకు, నాకు కోరుకోకు. రోడ్లకే ellipaya karam పడుతుంది కానీ నాకు పట్టదు ellipaya karam. మమ్మీ
కాలదా? ఇంకా దంచాలా? నీళ్ళున్నాయి కదా అల్లలే.
తాతకు పలగొట్టు బిడ్డ వదిలే. మనం ఏం చేసుకున్నాం కానీ కట్టుకుంటాను కానీ ప్రిపరేషన్ చేస్తుంది పోయింది.
ఇంతే అండి, చాలా అంటే చాలా సింపుల్. పోపు పెట్టకున్నా ఏం కాదు, అది మీ ఇష్టం. పోపు పెట్టినా ఏం కాదు, పోపు పెట్టకున్నా ఏం కాదు. మేమైతే పోపు పెట్టినాం. మీరు కూడా ఒకసారి చేసుకోండి. నోరు బాగాలేనప్పుడు ఖచ్చితంగా చేసుకోండి. అలాగే మా ellipaya karam మీ అందరికి నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.